మొట్టమొదటి భారత ప్రధాని గారి జయంతి సందర్భంగా మన శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి మరి వారి జయంతి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలానే అంటే ఈరోజు చిల్డ్రన్స్ డేగా, అంటే చిల్డ్రన్స్ అంటే అతని పిల్లలంటే చాలా ఇష్టం. అందుకని ఈరోజు చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటి పౌరులే రేపటి పౌరులుగా తీర్చిదిద్దుతారు కనుక వారిని ఇప్పటి నుండే మనము ఆ ఆశయాలని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, ఆ పిల్లల్లో కూడా వాళ్ళ హక్కుల గురించి అంటే ధైర్యాన్ని వాళ్ళు ఎలాగైతే మనకి ముందు చూపిస్తున్నారో అదే బాటలో పిల్లలందరూ కూడా నడవాలని వారందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు మన అందరి ప్రియతమ నాయకుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారం మంథని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మన దేశ మొట్టమొదటి ప్రధాని గారి చాచా నెహ్రూ గారి వర్ధంతి ఈరోజు జరుపుకోవడం, ఈ కార్యక్రమాన్ని జయంతి సారీ జయంతి ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన మా తోటి కాంగ్రెస్ నాయకులకు, అట్లాగే మంథని మున్సిపల్ చైర్మన్ గారికి నమస్కరిస్తూ, చాచా నెహ్రూ గారి చేసిన సేవలు దేశానికి ఆదర్శప్రాయంగా నిలబడ్డాయి. ఆయన చూపిన బాట లోపల నేటి యువత, మన తరం, మన వెనుక తరం వాళ్ళు చూపిన బాట ఈరోజు దేశ అభివృద్ధికి దోహదపడుతుంది. ఆయన మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధాని చాచా నెహ్రూ గారి ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం అందరికీ సంతోషకర సంతోషకరం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిరసన దినాలని చెప్పేసి
ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ శ్రీ ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారి క్యాంప్ కార్యాలయంలో చాచా నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాల వేసి వారి జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశ స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి అనేక రోజులు జైల్లో మగ్గడం జరిగింది. దేశ స్వాతంత్రం అనంతరం వారు ప్రధాన మంత్రి పదవి చేపట్టి ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావడం జరిగింది. విద్య, వైద్యాన్ని ప్రజలకు అందించినటువంటి గొప్ప నేత పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. దేశంలో ఆధునిక దేవాలయాలే ప్రాజెక్టులని నమ్మి అనేక ప్రాజెక్టులు నిర్మించి జాతికి అంకితం చేసినటువంటి మహానాయకుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. వారి జయంతిని పురస్కరించుకొని భారత ప్రభుత్వం వారి జయంతిని బాలల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అందుకే వారి జయంతి రోజు బాలల దినోత్సవం జరుపుకుంటాను ఉన్నాం. ఆ మహనీయుని ఆశయ సాధనలో మనమంతా పయనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.
ఈరోజు మన అందరి ప్రియతమ నాయకుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారం మంథని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మన దేశ మొట్టమొదటి ప్రధాని గారి చాచా నెహ్రూ గారి ఈరోజు జరుపుకోవడం, ఈ కార్యక్రమాన్ని జయంతి సారీ జయంతి ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన మా తోటి కాంగ్రెస్ నాయకులకు, అట్లాగే మంథని మున్సిపల్ చైర్మన్ గారికి నమస్కరిస్తూ, చాచా నెహ్రూ గారి చేసిన సేవలు దేశానికి ఆదర్శప్రాయంగా నిలబడ్డాయి. ఆయన చూపిన బాట లోపల నేటి యువత, మన తరం, మన వెనుక తరం వాళ్ళు చూపిన బాట ఈరోజు దేశ అభివృద్ధికి దోహదపడుతుంది. ఆయన మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధాని చాచా నెహ్రూ గారి ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం అందరికీ సంతోషకర సంతోషకరం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిరసన దినాలని చెప్పేసి అవసరం లేదు.